హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చాలామంది కోరిక మేరకు ఈ నవంబర్ మాసంలో సో ఆడవాళ్ళు చాలామంది చాలా రోజుల నుంచి ఇది అడుగుతున్నారు ఈ వీడియో కోసం. సో ఇక మీదట ప్రతి మాసంలోనూ ఇలాంటివి ఆడవాళ్ళకి పర్సనల్గా అవసరమయ్యేలాంటి ముహూర్తాలు కూడా చెప్తూ ఉంటాను ఈ ఛానల్లో, ఓకేనా? సో అదేంటి అంటే మాంగళ్యం చైన్ అంటే మనము కొత్తగా మాంగళ్యం చైన్ కొనుక్కో ఉంటారు, దాన్ని మంగళసూత్రాలు దాంట్లో ధారణ ఎప్పుడు చేసుకోవాలి, మంగళసూత్రంలో ఉన్న తాడును ఎప్పుడు మార్చుకోవాలి, ఏ గడియల్లో మార్చుకుంటే అత్యంత లక్ష్మీప్రదం శుభప్రదం అనేది ఈరోజుటి వీడియో. నవంబర్ మాసంలో ఇక ముహూర్తాలన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి కదా, పెళ్లి ముహూర్తాలు అన్నీ కూడా. సో అన్ని శుభప్రదమైన కార్యాలు కూడా ఇక చేసుకోవచ్చు. కాబట్టి ఈ నవంబర్ మాసంలో ఎప్పుడు మాంగళ్యం చైన్లోని తాడుని మార్చుకోవడానికి శుభప్రదం అనేది 2 వారాలు చెప్తున్నాను. ఏ గడియలు ఏ ముహూర్తం అన్నీ కూడా క్లియర్గా చెప్పబోతున్నాను. ఇక చెప్పడం కంటే కూడా రాసి చూపించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి, ఎందుకంటే ఇది ముహూర్తము గడియలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మాంగళ్యానికి సంబంధించింది కాబట్టి. మాంగళ్యాన్ని ఎప్పుడు కూడా మార్నింగ్ టైంలోనే, మనకి పెళ్లి ముహూర్తాలన్నీ కూడా మార్నింగ్ టైంలోనే వస్తాయి కదా. సో అలా మనకి అంటే మెడలో నుంచి తీయాలి కాబట్టి దానికి మంచి ముహూర్తంలోనే మనం మాంగళ్యంలోని తాడుని మార్చుకోవాల్సి ఉంటుంది. సో 2 వారాలు చెప్తున్నాను, మీకు ఏ వారం అవైలబుల్గా ఉన్నట్లయితే ఆ వారాన్ని ఎంపిక చేసుకోండి. సో ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకొని బ్రాహ్మీయ ముహూర్తంలో మార్చుకున్నట్లయితే మరింత శ్రేష్టం. సో ఎలాంటి వార దోషాలు కూడా ఉండవు బ్రాహ్మీయ ముహూర్తంలో మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే. సో ఇది పూజా మందిరంలోనే పవిత్రంగా చేసుకోవాల్సిన కార్యం కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఇక మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అన్నీ కూడా ఆడవాళ్ళకి పరిపూర్ణంగా ఉపయోగపడేవి, అలాగే మనం తరచూ జనరల్ లైఫ్లో ఎదుర్కొనే లాంటి సమస్యలకి అలాంటి వాటన్నిటికీ కూడా ముహూర్తాలు పరిహారాలు లాంటివి ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటాయి.
అయితే 25వ తారీఖు సోమవారం, కార్తీక సోమవారం, చివరి సోమవారం, దశమి గడియలతో కలిసి వస్తున్న అద్భుతమైన ముహూర్తం. సో ఈ రోజున మార్నింగ్ టైంలో మార్చుకోవాలి. ఆ గడియలు ఎప్పుడు అనేది కూడా చెప్తాను. ఇక సెకండ్ ముహూర్తం వచ్చి థర్స్డే వస్తుంది, త్రయోదశి గడియల్లో వస్తుంది. కంప్లీట్ డే మొత్తం కూడా త్రయోదశి ఉంటుంది. కానీ మనకి మార్నింగ్ టైంలోనే మీకు ముహూర్తాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. అది మనకి గురువారం రోజున కలిసి వస్తుంది. సో మనకి ఎప్పుడు కూడా మాంగళ్యం చైన్లోని తాడుని గురువారం కానీ, సోమవారం కానీ, బుధవారం కానీ ఈ 3 రోజులలోనే మార్చుకోవడం శ్రేష్టం. ఇప్పుడు మనం ముహూర్తాన్ని తెలుసుకుందాం. ఇక మనకి 25వ తారీఖు అయితే కార్తీక సోమవారం మార్నింగ్ సమయంలో బ్రాహ్మీయ ముహూర్తం బెస్ట్. అంటే మనకి 6 గంటల లోపల బ్రాహ్మీయ ముహూర్తంలో అయితే మనకి శివాభిషేకాలు జరుగుతూ ఉంటాయి దేశమంతటా కూడా. సో అంతటి పవిత్రమైన గడియలు కార్తీక సోమవారం బ్రాహ్మీయ ముహూర్తంలో ముందు రోజే అన్నీ కూడా సిద్ధం చేసుకోండి. మాంగళ్యానికి చక్కగా మీరు ఒక్కరే కూడా పీట వేసుకొని పూజా మందిరంలో దీపారాధన చేసుకుని ధూప దీప నైవేద్యాలతో అమ్మవారు ప్రసన్నురాలై ఉంటారు కదా, అమ్మవారి ముందు భాగంలోనే చక్కగా ఒక పీట వేసుకొని కూర్చొని మీ మాంగళ్యాన్ని మార్చుకోండి. ఓకేనా? సో మీకు మాంగళ్యం ఎలా మార్చుకోవాలనేది కూడా మీకు ఆల్రెడీ వీడియోస్ అనేది షేర్ చేశాను మన ఛానల్లో. ఆ వీడియో లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఓకేనా? సో అది వచ్చి మనకి ఒకవేళ మీకు బ్రాహ్మీయ ముహూర్తంలో కుదరలేదు అనుకుందాం, అప్పుడేం చెయ్యాలి? మనకి సోమవారం అంటే 7:30కి రాహుకాలం అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడేం చేస్తారంటే 7:30 లోపల ఇంకో ముహూర్తం వచ్చి 6 గంటలు అయిపోయింది, మాకు బ్రాహ్మీయ ముహూర్తంలో కుదరలేదు అనుకున్నప్పుడు 6 గంటల నుంచి 7:30 లోపల, సో 7 గంటల లోపలే అనుకోండి, ఎందుకంటే మనకి ఇది మాంగళ్యానికి సంబంధించింది, కాస్త లేట్ అవ్వచ్చు. తర్వాత మీరు మంచి రాహుకాలంలో మెడలో అనేది వేసుకోకూడదు కదా. సో దాన్ని చూసి 6 గంటల నుంచి 7 గంటల లోపల సెకండ్ ముహూర్తం. ఓకేనా? సో అది కుదరలేదు అనుకున్నప్పుడు ఆ రోజే మార్నింగ్ వేళలో 9 గంటల నుంచి 10 గంటల లోపల చక్కగా ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్న అందరినీ పంపించేసి అర్లీగా 9 గంటల నుంచి 10 గంటల లోపల, మళ్ళీ 10 గంటలు దాటకుండా 1 అవర్ మాత్రమే ఇక్కడ టైం ఉంటుంది. సో నాకు తెలిసి బ్రాహ్మీయ ముహూర్తం అయితే ఎవరు అందరూ నిద్రపోతూ ఉంటారు, మనకి ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ టైం అయితే బాగుంటుంది. ఆ టైంలో కుదరని వాళ్ళు ఈ 2 ముహూర్తాలని కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి గడియలు అనేది దాటిపోకుండా చూసుకోవాలి. మాంగళ్యానికి సంబంధించినది భయభక్తులతో మనం చేసుకోవాల్సిన కార్యం. సో ఎందుకంటే ఇది మన సాంప్రదాయం కాబట్టి. సో ఇది మనకి సోమవారానికి సంబంధించింది, అంటే 25thన. సో మీకు ఆ రోజు కుదరలేదు అనుకున్న వాళ్ళు 28వ తారీఖు థర్స్డే ప్రదోషకాల వ్రతం కూడా జరుపుకుంటాం. ఆ రోజు ప్రదోష వ్రతానికి సంబంధించిన గడియలేంటి, ముహూర్తం ఏంటి, ఆ పూజా విధానం ఏంటి అనేది మీకు లక్ష్మీ యోగం ఛానల్లో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. పూజలకు సంబంధించినవన్నీ అక్కడ షేర్ చేస్తూ ఉంటాను. ఇక మనకి ఆ రోజు థర్స్డే 28వ తారీఖు బ్రాహ్మీయ ముహూర్తం ఏ టైమింగ్లో వచ్చింది, ఈ టైంలో కూడా మీరు మార్చుకోవచ్చు తాడు. ఓకేనా? సో అదేంటి అంటే 5 గంటల 18 నిమిషాల నుంచి 6 గంటల లోపల.
ఈ గడియల్లో బ్రాహ్మీయ ముహూర్తంలో మనం మాంగళ్యం చైన్లోని తాడుని శుభప్రదంగా మార్చుకోవచ్చు. ముహూర్తం అని ఈ టైమింగ్లో మనకి త్రయోదశి గడియలు అనేది ఉండవు, అప్పటికి స్టార్ట్ కాదు. మనకి ఆ రోజు త్రయోదశి గడియలు స్టార్ట్ అయ్యేది 7:10కి త్రయోదశి గడియలు స్టార్ట్ అవుతుంది. కానీ మనకి బ్రాహ్మీయ ముహూర్తం ద్వాదశి గడియలు ఉంటాయి కాబట్టి ఇది కూడా అత్యంత శుభప్రదమే. ఇక తర్వాత మీరు త్రయోదశి గడియల్లో చేసుకోవాలి, మార్చుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా the best ముహూర్తం ఆ రోజున ఏది అంటే 8:15 నుంచి, అంటే మార్నింగ్ టైంలో 9 గంటల 9:30, 9:30 లోపల, అంటే మార్నింగ్ సమయంలోని ఎప్పుడైనా ఏ రోజైనా కూడా మార్నింగ్ వేళలో చేసుకోవడమే శుభప్రదం. ఓకేనా? సో ఆ టైమింగ్లో కూడా మనం ఉపవాస దీక్షతో చేసుకుంటే మరి ఇష్టం, ఏదైనా జ్యూస్, కాఫీ, టీ లాంటివి తీసుకుని అప్పుడే మనం శ్రద్ధతో చేయగలుగుతాం. అది విషయం. అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉంటేనే మార్చుకోవాలనేది ఏం లేదు. సాయంత్రం వేళలో కూడా మీకు ఈ టైమింగ్స్లో కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోండి. థర్స్డే ఆ రోజు మనకి త్రయోదశి గడియలు ఉంటాయి. సాయంత్రం అయితే 3 గంటలకు పైన 6 గంటల లోపల కూడా మీరు మార్చుకోవచ్చు. బెస్ట్ ఏది అంటే మనకి మార్నింగ్ సమయమే బెస్ట్. సో సౌకర్యాన్ని బట్టి అందరికీ ఒకే టైమింగ్స్ అనేది అడ్జస్ట్ కాకపోవచ్చు. అలాంటి వాళ్ళు సాయంత్రం కూడా చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఆ రోజున మనకి మార్నింగ్ బ్రాహ్మీయ ముహూర్తంలో లేదంటే 8:15 నుంచి 9:30 లోపల మార్చుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. 2 ముహూర్తాలు చెప్పాను, 2 రోజులు, దాంట్లో కూడా 2-3 ముహూర్తాలుగా అంటే టైమింగ్స్ కూడా చెప్పాను. సో ఇది చాలామంది ఆడవాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.